Guntur నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు అధ్యక్షతన శుక్రవారం జీఎంసీ సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా Tdp, Ycp కార్పొరేటర్ల మధ్య మాటల తూటాలు పేలాయి. ఎమ్మెల్సీలు చంద్రగిరి యేసురత్నం, లక్ష్మణరావు, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు నగరంలో తాగునీటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని గలమెత్తారు. అదేవిధంగా అధికారుల్ని బదిలీ చేయకపోవడంతో అవినీతి అధికంగా పెరిగిపోయిందని, జీఎంసీలో కొన్ని విభాగాలని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందని గుర్తు చేశారు. నగరంలో అనధికార హోర్డింగ్లను తొలగించాలని చెప్పారు.
కార్పొరేషన్ ఎందుకోసం పెట్టారు? ఎవరి కోసం పెట్టారు? ప్రజల సమస్య తెలుసుకోవడానికి ప్రజాప్రతినిధిగా
ఆయన చెప్తాడా? నెక్స్ట్ మీటింగ్ ఆయన పిలుస్తాడా? మీరు పిలుస్తారా?
ఈ కార్పొరేషన్ లో 1 ఇయర్ బ్యాక్ కౌన్సిల్
తీర్మానం చేసి ఇచ్చేసాం.
పంపించడం జరిగింది.
రెండు సార్లు రిజెక్ట్ అయితే మళ్ళీ పంపించాలి.
రైల్వేస్ బాధ్యత అన్నట్టు చెప్తున్నారు, కానీ ల్యాండ్ ఇవ్వకుండా వాళ్ళు ఏం కట్టలేరు కదా. ల్యాండ్ ఇచ్చేది ఎవరు? ఈ నగర ప్రజలు, కార్పొరేషను.
ఓపెన్ ల్యాండ్కి ట్యాక్స్ ఏమని చెప్పి రామాంజనేయులు గారు చెప్పారు మేయర్ గారి ద్వారా. నేను అడిగేది ఏంటంటే, మీరు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సిస్టమ్ అనేది గవర్నమెంట్ నుంచి ఉంది. కన్స్ట్రక్షన్ జరగక ముందు 3 years before మీరు కలెక్ట్ చేస్తున్నారు. సో ఆ మీన్ వైల్ 10 years vacant ఉన్న ట్యాక్స్ ల్యాండ్కి ఎక్కడ ట్యాక్స్ ఉండదు. బిఫోర్ కన్స్ట్రక్షన్ 3 years ముందే మీరు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ రైజ్ చేస్తున్నారు.
ఇది క్యాపిటల్ సిటీకి అత్యంత దగ్గరున్న సిటీ కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరి కన్ను ఇక్కడ ఉంటుంది కాబట్టి ఏది చేసినా కానీ నిర్దిష్టంగా కనీసం ఒక 60-70 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేయాలి. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా పార్టిసిపెంట్స్, ఎందుకంటే ఇది మొన్న గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా అప్పుడప్పుడు ఆన్ టేబుల్ రెస్పాండ్ అయ్యారు. ఒక 90 కోట్లని 140 కోట్లు ఆన్ టేబుల్ ఆ రోజు కలెక్టర్ గారి మీటింగ్లో రెస్పాండ్ అయ్యారు. నేను అనేది ఏంటంటే, వాళ్ళు చేశారా వీళ్ళు చేశారనే దానికంటే కూడా in the interest of the Guntur town and public ఏది చేసేసినా కానీ లాంగ్ రన్లో, ఎందుకంటే ఆ రోజు 2 లైన్ వేయాలనుకున్నాం మనం డిస్కషన్లో 4 లైన్ స్పాట్లో 40 ఇంజనీర్ చెప్పారు, 40 కోట్లు అదనంగా అవుతుందంటే ఓకే అన్నారు. అలానే ఇప్పుడు యూబీ కానీ ఆర్ఓబి కానీ ఆర్యూబీ కానీ ఏదైనా సరే టైం తీసుకో. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని ఏం చేసేసినా కానీ కౌన్సిల్ అందరినీ పిలిచేసేసి, ఎందుకంటే ఇందులో బాగా 50 సంవత్సరాల నుంచి నలిగి నలిగి ఉన్నారు, వాళ్ళ కష్టాలు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. అందరూ
ఈ ఆర్ఓబికి సంబంధించి కొంత సంక్షిప్త సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను చెప్తాను క్రోనలాజికల్గా.
ఇది ఆర్ఓబి అనేది it's a desire of people of Guntur. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ ఆర్ఓబి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పినప్పుడు 60 ఇయర్స్ బ్యాక్ వచ్చినటువంటిది. అది దాన్ని మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఉంది. అది గుర్తెరిగి ప్రభుత్వం, ముఖ్యంగా ప్రభుత్వ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతం మన Guntur ఎంపీ గారు ఎవరైతే సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారో వారు దీన్ని మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి వారికి ఉన్నటువంటి పలుకుబడితోటి ఈ శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించిన తర్వాత దీని మీద ఇదేంటంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ రోల్ అనేది కన్స్ట్రక్షన్ పార్ట్, డిపిఆర్ ప్రిపరేషన్ దగ్గర నుంచి, తర్వాత డిపిఆర్ ప్రిపరేషన్లో కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంటు ఎలోన్గా ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే ఇది రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫండింగ్ కాబట్టి రైల్వేస్ యొక్క నామ్స్ ప్రకారం, రైల్వేస్ యొక్క రెగ్యులేషన్స్ ప్రకారం మాత్రమే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నామ్స్ని దృష్టిలో పెట్టుకొని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు ఒక కన్సల్టెన్సీ ద్వారా డిపిఆర్ తయారు చేయించడం జరిగింది.
నేను ప్రధానంగా అడగదలుచుకుంది ఏంటంటే, ఈ ఆర్ఓబి శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణం నష్టం అంటే నష్టపరిహారం అంటే అక్కడ చాలామంది షాపులు అన్నీ కోల్పోబోతున్నారు. సో ఇక్కడ నా ప్రశ్నలు మూడు ఉన్నాయి సార్. ఒకటి, శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణానికి సంబంధించి డిపిఆర్ తయారైందా? డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అది వచ్చిందా? రెండు, నష్టపోతున్న వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు. ఉదాహరణకి ఆర్ఓబితో పాటు ఆర్యుబి ఒకటి అక్కడ నిర్మాణం చేయాలని చెప్పేసి పెట్టారు. అదేమైనా మన ఆలోచనలో ఉందా? మొదటిది డిపిఆర్, రెండోది ఆర్ఓబి ఎడల్పు పైన ఆర్ఓబి కింద ఒక ఆర్యుబి నిర్మాణం చేయాలనే ఒక ప్రతిపాదన పెట్టారు. మూడోది, ఈ నష్టపోబోతున్న షాపుల యజమానులతో మీటింగ్ అది పెట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు పరిగణనలోకి తీసుకున్నారా? ఎందుకంటే వాళ్ళు సంవత్సరాల తరబడి ఆర్ఓబి రావడం సంతోషకరం, దాన్ని ఏం కాదంటలే మనం. కానీ ఎప్పుడు కూడా నష్టపోతున్నటువంటి వాళ్ళకి మనం బెనిఫిట్ ఇవ్వాలి. షాపులు పోతాయి. అక్కడ శంకర్ విలాస్ సెంటర్ అంటే ఈ ఊళ్ళో ఫేమస్ శంకర్ విలాస్ సెంటరే మన అందరికీ తెలుసు. వాళ్ళు సంవత్సరాల తరబడి వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ షాపులన్నీ పోతాయి. వాళ్ళకి ఏ విధమైనటువంటి బెనిఫిట్ మనం చేయబోతున్నాం, ఈ ఆలోచన ఉంది. ఎందుకంటే ఆలోచన సరిగ్గా లేకపోతే ఇప్పుడు నరకం అనుభవిస్తున్నారు.
మూడొంతల దగ్గర ఇప్పుడు ఏదో వర్క్ జరుగుతుంది. అది శంకర విలాస్ బ్రిడ్జి మీద నుంచి రావాలంటే భయం వేస్తుంది. గంటన్నర సేపు ట్రాఫిక్ ఆగిపోతుంది. అక్కడ ఎటువంటిది లేకుండా ఇక్కడ ఆపేశారు. కనీసం ఆ శంకర విలాస్ నుంచి అరండల్పేట 4వ లైనులోకి వెళ్ళేటటువంటి అడ్డంకులు కూడా తీసేయలేదు. కమిషనర్ గారు, నా పాయింట్ అర్థమైందా?
దాంట్లో మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళతో, ఆర్ఎన్బి వాళ్ళతో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కనీసం ఆ డిపిఆర్ ఫైనలైజ్ చేసే ముందు తప్పకుండా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత అధికారులకైతే మాత్రం తప్పకుండా ఉంది. ఎందుకంటే శంకర్లాల్ సెంటర్లో దగ్గర దగ్గరగా ఒక 5-6 కార్పొరేటర్లు వచ్చేటువంటి పరిధి, హౌస్ హోల్డర్స్ కానీ షాప్ హోల్డర్స్ కానీ, అదేవిధంగా ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆర్సీఎం ఇవన్నీ ప్రాపర్టీస్, ఏఎల్సీ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. షాప్ ఓనర్స్ కానీ రెసిడెన్స్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ డిపిఆర్ ఫైనలైజ్ చేసే ముందు ఏదైతే లక్ష్మణరావు గారు చెప్పారో ఆ చెప్పినట్టుగా ఆ షాపులతో, అదేవిధంగా ఆ మత సంస్థలతో, అదేవిధంగా ఏదైతే ఇల్లు ఉన్నారో ఆ ఇళ్లతో, ప్లస్ స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి అప్పుడు డిపిఆర్ ఫైనలైజ్ చేయమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఈ మధ్యకాలం 2 సార్లు చూశా, కనీసం ఒక్క ప్రజాప్రతినిధి కూడా సమావేశంలో కనపడాలి. అది ఏ పార్టీ అయినా సరే, కనీసం ఎమ్మెల్యే గారు కూడా లేరు, కనీసం ప్రశ్న అడుగుతున్నటువంటి ఎమ్మెల్సీ గారు కూడా లేరు. ఎందుకంటే సీనియర్ ఆయన లక్ష్మణరావు గారు, ఆయన 10 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఆయన కూడా లేరు. శాసనసభ్యులు, ఇద్దరు శాసనసభ్యులు ఎవరు కూడా లేరు. ప్లస్ స్థానిక కార్పొరేటర్లు కూడా ఎవరు కూడా దాంట్లో లేరు. లేకుండా కూడా మీరు అధికారులు అందరూ కూర్చుంటున్నారు, ఏం చేస్తున్నారు కనీసం సభ దృష్టికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు.